శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు, ఈ ద్రోహి గత కొద్ది సంవత్సరాలుగా మీ ఇంట్లో విధ్వంసాన్ని సృష్టిస్తూనే ఉన్నాడు. జనవరి మాసం చివరిలో ఈ రాశి జాతకులకు జరగబోయేది ఇదే. వాస్తవాన్ని గ్రహించండి. ఇబ్బందుల నుంచి తప్పక బయటపడతారు. అసలు ఆ ద్రోహి ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేయండి. ముందుగా ఈ వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా ఈ రాశి జాతకులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాము. స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, ఉద్యోగ వ్యాపార పరంగా, వైవాహిక జీవితం పరంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఇలా అన్ని విధాలుగా ఏ విధంగా గోచార ఫలితాలు గోచరిస్తున్నాయో ముందుగా తెలుసుకుందాము. అయితే ఈ రాశికి చెందిన స్త్రీ పురుషులకు అయితే మాత్రం ఈ సమయంలో శని ప్రభావం వల్ల కొన్ని రకాలైనటువంటి వృత్తి ఉద్యోగ పరంగా కొన్ని పనుల్లో కూడాను ఆటంకాలు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. కావున అత్యంత జాగ్రత్తగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. సహోద్యోగులతో, అధికారులతో బంధాలు కొనసాగించేందుకు ఈ సమయంలో ఈ రాశి వారు ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. పని బాధ్యత కూడా అధికంగా ఉండబోతుందని చెప్పాలి. కార్యదక్షత సిద్ధి వల్ల గుర్తింపు కూడా పొందుకుంటారు. కొత్త బాధ్యతలు అప్పగించే అవకాశం స్పష్టంగా ఉంది. ఉద్యోగంలో మార్పు కోరుకునే వారికి ఈ సమయంలో చాలా మంచి అవకాశాలు ఉండబోతున్నాయి. ఈ సమయంలో విదేశీ ఉద్యోగ అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా చాలా అనుకూల సమయంగా చెప్పొచ్చు. ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా చాలా మంచి సమయంగా చెప్పాలి. వైద్య, విద్య, సాంకేతిక రంగాల్లో కూడా ప్రత్యేక అవకాశాలు లభించబోతున్నాయి. నూతన నైపుణ్యతను అభివృద్ధిలోకి చేసుకోవడం ద్వారా వృత్తిపరంగా అయితే ఈ రాశి జాతకులు చాలా ప్రతిఘటన అయితే ఎదుర్కోవాల్సిన అవకాశం ఉంది. అయినా కూడా సాధించగలుగుతారు విజయాన్ని. ఆరోగ్య రంగాల్లో ఉన్న వారికి పనితీరుపై అయితే ప్రభావం అనేది, ఒత్తిడి అనేది చాలా అధికంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చును. కాబట్టి వీలైనంత వరకు కూడాను ఈ రాశి జాతకులు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీ పురుషులకు, వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అంటే గనక గమనిస్తే గనక వ్యాపారస్తులకు వ్యాపార జీవితంలో అయితే గనక చాలా వరకు కూడాను కొన్ని సాధారణ మార్పులు జరగబోతున్నాయని చెప్పొచ్చు. ఈ యొక్క జనవరి మాసం చివరిలో అయితే వ్యాపార విస్తరణ ప్రణాళికలు చేసుకోవచ్చని చెప్పాలి. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు కూడా ప్రత్యేకంగా జాగ్రత్తగా ముందుకు వెళ్లాల్సిన సమయంగా చెప్పొచ్చు. వ్యాపార భాగస్వామితో విభేదాలు తలెత్తే అవకాశం ఉంటుంది. చాలా సామరస్యంగా పరిష్కరించుకోవాలని చెప్పాలి. అలాగే విదేశీ వ్యాపార సంబంధాలకు మాత్రం లాభదాయకంగా ఉండబోతున్నాయని చెప్పొచ్చు. వ్యాపారంలో ఈ సమయంలో అయితే చాలా వేగవంతంగా అయితే ఈ రాశివారు ముందుకు వెళ్తారని చెప్పొచ్చు. కొత్త సంబంధాలు కుదిరేటటువంటి అవకాశాలు కూడా కానవస్తున్నాయి. ప్రభుత్వ మద్దతు పూర్తిగా ఉంటుంది. వ్యాపార విస్తరణకు బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయని చెప్పొచ్చు. డిజిటల్ మార్కెటింగ్ ద్వారా అయితే వ్యాపారాన్ని పెంచుకోవచ్చని చెప్పాలి. ఆన్లైన్ వ్యాపారాలు చేసేవారికి కూడా మంచి లాభాలు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు జాగ్రత్తగా పెట్టాల్సి ఉంటుందని చెప్పాలి. సిబ్బందితో అయితే మర్యాదపూర్వకంగా మీరు ముందుకు వెళ్తే గనక వ్యాపార జీవితం అద్భుతవంతంగా ఉంటుంది. వ్యాపార పరంగా చేసే ప్రయాణాలు కూడా ఫలవంతం అవుతాయని చెప్పొచ్చు. ఇక ఈ రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆర్థిక పరంగా ఎలా ఉంటుంది అనేది చూస్తే గనక ఖచ్చితంగా ఈ రాశి వారికి చాలా మార్పులున్నాయని చెప్పొచ్చు. మీరు అనవసరపు ఖర్చులు అనేవి చాలా అధికంగా చేస్తుంటారు. అనవసరపు ఖర్చులకు దూరంగా ఉంటే మాత్రం మీ యొక్క జీవితం అద్భుతవంతంగా ఉండబోతుందని చెప్పొచ్చు. జనవరి మాసం చివరిలో లాభస్థానంపై శని ప్రభావం వలన ఈ రాశి వారికి అత్యంత అధిక మొత్తంలో లాభాలు వస్తాయని చెప్పుకోవచ్చు. ఆదాయం సాధారణంగా ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో మీరు పొదుపు చేయడం రీత్యా లాభాలు అనేవి అధికంగా చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. పంచమ భావంలోకి గురువు ప్రవేశించడం వల్ల లాభస్థానంపై దృష్టి ఉంచండి. మంచి లాభాలు పొందే అవకాశం అయితే కానవస్తూ ఉన్నది. ఈ జనవరి మాసం చివరిలో అయితే పొదుపు విషయంలో జాగ్రత్త అవసరమని చెప్పాలి. శని ధనస్థానంపై ప్రవేశించడం వల్ల ఆదాయానికి మించిన ఖర్చులుండొచ్చు. కాబట్టి వీలైనంత వరకు జాగ్రత్త, అనవసరపు ఖర్చులు నియంత్రించండి. అద్భుతవంతంగా ముందుకు వెళ్తారు. పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. బ్యాంకు లావాదేవీల్లో కూడా అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇదండి. ఈ మాసం చివరి భాగంలో మాత్రం మీకు ఆర్థిక పరిస్థితి మెరుగుపడినప్పటికీ కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పాలి. కొన్ని అదనపు ఆదాయ మార్గాలు కూడా లభించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. ఈ సమయంలో కుటుంబ సభ్యుల సహకారంతో అయితే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయని చెప్పొచ్చు. ఈ రాశికి చెందిన స్త్రీ పురుషులకు కుటుంబ జీవితం ఎలా ఉంటుంది అనేది గమనిస్తే గనక ఈ రాశి వారికి చాలా మంచి ఫలితాలు ఉండబోతున్నాయి. ఈ సమయంలో శని ప్రభావం వల్ల మీకు అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులకు మధ్య గతంలో ఏమైతే గొడవలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో పెద్దల ఆశీస్సులతో మీకు అయితే చాలా మంచి ఫలితాలు చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో పెద్దల ఆశీస్సులు కూడా మీకు పూర్తిగా లభించబోతున్నాయని చెప్పొచ్చు. అలాగే మీకు ఏమిటంటే వారి మద్దతు ఈ సమయంలో పూర్తిగా ఉండబోతుంది. పిల్లల వివాహ విషయాలు కూడా ఈ సమయంలో చేసుకోవడానికి చాలా మంచి సమయంగా చెప్పొచ్చు. స్త్రీ పురుషులకు వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది అనేది గమనిస్తే గనక వైవాహిక జీవితంలో మీకు మీ యొక్క జీవిత భాగస్వామికి మధ్య అయితే మాత్రం చాలా వరకు కూడా గతంలో ఉన్నటువంటి ఇబ్బందులు, గొడవలు అన్నీ సర్దుకున్నప్పటికీ చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి అలాగే ఉండే అవకాశం కనిపిస్తుంది. వాటిని పరిష్కరించడానికి సామరస్యంగా ప్రయత్నిస్తే విజయం సాధించగలుగుతారని చెప్పొచ్చు. చాలా ఆనందకరంగా మీ జీవితం ముందుకు సాగుతుందని చెప్పాలి. ఇక ఫ్రెండ్స్ చూసాం కదా, గత కొద్ది సంవత్సరాలుగా ఒక ద్రోహి అని చెప్పాం కదండి, మీ ఇంట్లో అయితే విధ్వంసం సృష్టిస్తున్నాడు. ఈ రాశి వారికి ఈ జనవరి మాసం చివరిలో జరగబోయేది ఇదే. అసలు ఏ లక్షణాలతో ఆ ద్రోహిని కనిపెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఆ ద్రోహి ఎప్పుడు మీతోనే ఉంటూ మీ ఇంట్లో ఏం జరుగుతుంది లేదా మీ జీవితంలో ఏం జరుగుతుంది అనేది ప్రతిదీ తెలుసుకుంటూ మీ యొక్క జీవితాన్ని అయితే నాశనం చేసేందుకు ప్రయత్నిస్తూ ఉంటాడు. మీ ఇంట్లో విధ్వంసం కూడా సృష్టించే ప్రయత్నాలు చేస్తూ అవకాశం ఎప్పుడు దొరుకుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులు ఎవరు అంటే వారు మీ యొక్క జీవితంలో ఉన్నవారే అవుతారు. అయితే ఆ వ్యక్తులు మీరు మంచి చేస్తుంటే అది మంచి ఎక్కడ జరిగిపోతుందో అని చెప్పి మిమ్మల్ని వెనక్కి లాగే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలా ప్రతి దాంట్లో కూడా మీకు మంచి చేస్తుంటే చెడు వైపు నుంచి మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉంటారు. మంచిని పక్కన పెట్టమంటూ ప్రోత్సహిస్తూ ఉంటారు. చెడుకి ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఎవరున్నారో వారి విషయంలో మాత్రం అప్రమత్తంగా ఉండండి. అప్పుడు మీ జీవితం ఇంకా అద్భుతవంతంగా మారుతుంది. ఈ యొక్క విషయంలో మీరు జాగ్రత్త తీసుకోండి. ఎవరు మనవారు, ఎవరు పరాయి వారు అనే విషయాలు అంచనా వేయడంలో కాస్త మీరు ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తే అంతా మీకే అవగతమవుతుంది. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో, మీ చెడు కోరుకుంటున్నారో వారిని దూరం పెట్టండి. జీవితంలో ముందుకు సాగే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీ ప్రయత్నం అనేది ఫలిస్తుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.